Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించినవి టాపిక్ వైజ్గా ఒక ప్లాన్ ప్రణాళికాబద్ధంతో మనం క్వశ్చన్స్ అనేవి చేయడం జరుగుతుంది. అవి మనకి టెస్ట్ సిరీస్లో కూడా క్వశ్చన్స్ అనేవి మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి గమనించగలరు. మనం క్వశ్చన్స్ అనేవి టెక్స్ట్ బుక్స్ నుంచి, అలాగే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్కి సంబంధించినవి అక్కడ నుంచి, అలాగే తెలుగు అకాడమీ బిట్ బ్యాంక్స్ కొన్ని ఉంటాయి వాటి దగ్గరలో నుంచి, అలాగే ఎన్సీఈఆర్టీ పుస్తకాల దగ్గరలో నుంచి మనం తీసుకొని వీటిని తయారు చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, దాంట్లో భాగంగా మనకి భారతదేశం వ్యవ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయం రంగం ఏదైతే ఉందో దానిపైన ఆ టాపిక్ పైన ఈరోజు ప్రశ్నలు చేయడం జరిగింది అండి. ఒకసారి చూడండి. ఓకే అండి, ఫస్ట్ క్వశ్చన్, వరి పంటకు అనుకూల పరిస్థితులు నేలలు పరిస్థితులు కామా పడాలండి. పరిస్థితులు కామా నేలలు కానివేవి అన్నారు. అంటే ఏవి వరి పంటకు అనుకూల పరిస్థితులు కానివి, అలాంటి లక్షణాలు ఏవి అని చెప్పి అక్కడ అడగడం జరిగింది అండి. ఏంటి అని అంటే మనకి వరి పంటకు సంబంధించినవి ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీలు ఉండాలి అంట. ముప్పై ఇరవై నాలుగు డిగ్రీల నుండి ముప్పై రెండు డిగ్రీల మధ్యలో ఉండాలంట. ఇంకొకటి వర్షపాతం అంట వంద నుంచి రెండు వందల సెంటీమీటర్ల మధ్య ఉండాలి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే డెల్టా ఉండు ఒండు ఉండు మట్టి అని పడిందండి. ఒండ్రు మట్టి అని పడాలి. ఒండ్రు మట్టి నేలలు డెల్టా కామా ఒండ్రు మట్టి నేలలు కలిగి ఉండాలి. ఆ రెండు కలిగి ఉంటే అప్పుడు వరి పంటకు అనుకూలంగా ఉంటాయి అని చెప్పి ఇవ్వడం జరిగింది అండి. అయితే యాక్చువల్గా మనకి జాగ్రఫీలో ఎలాంటి క్వశ్చన్స్ పడతాయంటే వరి పంట మీద, లేదంటే గోధుమ పంట కానీ, లేదంటే రా రాగులు కానీ, లేదంటే పత్తి కానీ, లేదంటే తేయాకు కానీ, రబ్బర్ కానీ, కాఫీ కానీ, వీటిపైన ఎలాంటి ఉష్ణోగ్రత పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి వర్షపాతం ఉంటుంది, ఎలాంటి నేలలు ఉంటాయి అని చెప్పి వీటిపైన క్వశ్చన్స్ డైరెక్ట్గా అడగచ్చు. ప్రీవియస్లో మనకి యూపీఎస్సీస్లో యూపీఎస్సీ వాటిల్లో, అలాగే వెస్ట్ బెంగాల్ ఎగ్జామ్స్ జరిగి వెస్ట్ బెంగాల్ పిఎస్సి ఉంటుందండి, వాటిల్లో ఈ క్వశ్చన్ అనేది వచ్చిందండి. ఇలానే క్వశ్చన్ అనేది తయారు చేసి ఇవ్వడం జరిగింది అన్నట్టు వాళ్ళు వెస్ట్ బెంగాల్ పిఎస్సిలో అనమాట, రీసెంట్గా జరిగిన వెస్ట్ బెంగాల్ పిఎస్సిలో దాన్ని బేస్ చేసుకుని మన ఈ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది అండి. ఇటు చూడండి, వరి పంటకు అనుకూల పరిస్థితులు అంటే వరి పంటకు సంబంధించిన ఒకసారి చూద్దాం. వరి పంట అనే మనకి ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు డిగ్రీల మధ్యనే ఉండాలి. ఏంటి ఉష్ణోగ్రత, ఆ ఉష్ణోగ్రత ఉంటేనే అది ఎదుగుదలకు, దాని అభివృద్ధికి, అది ఉత్పత్తి ఉత్పాదకతను అందించగలదు అనమాట. అలానే వర్షపాతం కూడా వంద నుంచి రెండు వందల సెంటీమీటర్ల మధ్యనే ఉండాలి. ఎందుకంటే కొంచెం నీటి శాతం అనేది ఎక్కువగా వరి పంట తీసుకుంటుంది కాబట్టి అందుకు దానికి మనకి వర్షపాతం అనేది కొంచెం వంద నుంచి రెండు వందల డిగ్రీ సెంటీమీటర్లు వర్షపాతం అనేది మనకి అవసరం అవుతుంది. అలానే నేలలు ఎలాంటి నేలలు కావాలంటే సారవంతమైన నేలలు కావాలి. ఒండ్రు మట్టి నేలలు, డెల్టా నేలలు అత్యంత సారవంతమైనది. మన భారతదేశంలో అత్యంత ఎక్కువగా ఉండే నేలలు ఏవి అంటే ఒండ్రు మట్టి నేలలు, ఈ నేలలు. ఆంధ్రప్రదేశ్లో ఏ నేలలు అంటే ఎర్ర నేలలు ఉన్నాయన్నమాట. వీటిని బేస్ చేసుకొని చూసుకుంటే వరి పంటకి ఇవన్నీ అనుకూలమైనవా? ఇవన్నీ అనుకూలమైనవే, ఏది కాదు, ఇందులో ఏమీ కానివి లేవు. ఓకేనండి, ఓకే, అన్నీ సరైనవే. ఇది దానికి సంబంధించిన. అలాగే గోధుమ పంటకు అనుకోండి, పదిహేను సెంటీమీటర్లు పదిహేను డిగ్రీల ఉష్ణోగ్రత నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత ఉండాలి. అంటే ఒక రకంగా తక్కువ వరి పంటతో పోల్చుకుంటే తక్కువగా ఉండాలి. కొంత రకంగా మనకి నార్త్ సైడ్లో దక్షిణ భారతదేశ కాకుండా ఉత్తర భారతదేశంలో చలి ప్రాంతాలు అంటే మనకి చలికాలం ఎప్పుడండి స్టార్ట్ అవుతుంది? నవంబర్, అక్టోబర్, డిసెంబర్ ఈ ప్రాంతాలు, ఈ కాలాలు ఉంటాయి కదండి. ఈ కాలాల్లో గోధుమ పంటకి దక్షిణ ఉత్తర భారతదేశంలో అనుకూలంగా ఉంటుందండి. ఎందుకంటే అక్కడ ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉంటాయి, అలాగే వర్షపాతం కూడా తక్కువగా ఉంటుంది. అలాగే మనకి అక్కడ మనకి మంచి నేలలు కూడా, సారవంతమైన నేలలు కూడా కనిపిస్తాయి. దానివలన కూడా మనకి వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది అనమాట. ఇది గోధుమకి. అలాగే జొన్నలు కానీ, మళ్ళీ జొన్నలు ఉన్నాయనుకోండి, జొన్నలకి ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉండాలి. ఎంత అంటే ఇరవై ఏడు డిగ్రీల నుంచి ముప్పై ఏడు డిగ్రీల వరకు ఉండాలి. అలాగే మళ్ళీ వర్షపాతం అనేది తక్కువగా ఉండాలి, వంద శాతం కన్నా వంద సెంటీమీటర్ల కన్నా తక్కువగా ఉండాలి. అలాగే మనకి ఎర్ర నేలల్లో కానీ ఇసుక నేలల్లో కానీ మనకి పండించడం జరుగుతుంది. అలాగే కాఫీ చూసుకున్నాం అనుకోండి, కాఫీలో ఫిఫ్టీన్ డిగ్రీస్ నుంచి ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ మధ్యలో ఉష్ణోగ్రత ఉంటే కాఫీ పండుతుంది. అలాగే పర్వత నేలలు, అందుకే మనకి ఎక్కువగా కాఫీ అనేది టీ కానీ కాఫీ కానీ ఎక్కువగా ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి అంటే పర్వత నేలల్లో కనిపిస్తాయండి. ఈ పర్వత నేలల్లో మనకి వీటిని పండించడానికి అనుకూలమైన పరిస్థితులు. ఇంకా దిగువ ప్రాంతాల్లో మనకి పండడానికి అది చాలా అనువుగా ఉండదన్నమాట. పర్వత నేలల్లో తోట పంటలుగా మనం పండిస్తారన్నమాట, కాఫీ కానీ ఇవి కానీ. అలాగే వర్షపాతం కూడా ఎక్కువగా ఉండాలి అనమాట కాఫీకి టీకి. సుమారుగా వా నూట యాభై నుంచి రెండు వందల సెంటీమీటర్ల మధ్య వర్షపాతం అనేది మనకి ఉండాలి అనమాట. కాఫీ కానీ టీ కానీ ఎదుగుదలకు, పెరుగుదలకు, వాటి ఉత్పత్తి ఉత్పాదకతకు చేయడానికి కోసం అనమాట. వీటిని ఉష్ణోగ్రతకు సంబంధించిన ఇవి. ఓకేనండి. అందుకే మనకి కాఫీ అనేది బాబు బుడాన్ కర్ణాటకలో మనకి ఎక్కువగా ఉంటుంది. బాబు బుడాన్ కొండలు అని చెప్పి బాబు బుడాన్ గారు ఆయన తీసుకురావడం జరిగింది కాబట్టి బాబు బుడాన్ కొండలు అని చెప్పి అక్కడ మనకి కర్ణాటకలో ఉంటుంది. అదే ఎక్కువగా కాఫీ ఉత్పత్తి చేసేది. అలాగే టీలో చూసుకుంటే అస్సాం అనేది ఎక్కువగా టీకి సంబంధించింది ఉత్పత్తి చేస్తుంది. అస్సాంలో ఉండే కొండ వాళ్ళు కొండవాళ్ళు వాటి దగ్గరలో మనకి అస్సాంలో టీని అనేది పండిస్తూ ఉంటారు. వాటికి సంబంధించింది కూడా ఉన్నాయండి. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. ఓకేనండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. క్రింది వాటిలో సరికానిది గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగిందండి. రెండు వేల ఇరవై మూడు ఏదైతే ఉందో దాన్ని అంతర్జాతీయ మిల్లెట్ సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఎవరు ప్రకటించారంట? ఎఫ్ఏఓ వాళ్ళు ప్రకటించారంట. అది ఫస్ట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కరెక్టేనండి? అవును, కరెక్టే. యుఎన్ఓకి చెందిన ఎఫ్ఏఓ సంస్థ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై మూడుని అంతర్జాతీయ మిల్లెట్ సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఓకేనండి. నెక్స్ట్ రుణధాన్యాలు అని పడిందండి, తృణధాన్యాలు అని పడాలి. ఉత్పత్తిలో భారత్ మొదటి స్థానంలో ఉంది. అవునండి, సుమారుగా ప్రపంచంలోనే ఇరవై శాతం దిగుబడితో ప్రప ప్రధ భారతదేశం ప్రథమ స్థానంలో ఉందన్నమాట. తర్వాత నైజీరియా కనిపిస్తుంది మనకి తృణధాన్యాలు ఉత్పత్తిలో. అలాగే మనకి దాదాపు ఎనభై శాతం ఆసియాలో తృణధాన్యాలు భారత్ నుంచి ఉత్పత్తి అవుతున్నాయి ఉత్పత్తి అవుతుంది. సుమారుగా ఎనభై శాతం తృణధాన్యాలు ఆసియాలో నుంచి భారతదేశంలో ఉత్పత్తి అవుతున్నాయి. కరెక్టేనండి. అలాగే తృణధాన్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానం కర్ణాటక, ప్రథమ స్థానం రాజస్థాన్ అండి, కర్ణాటక కాదు. కర్ణాటక రెండవ స్థానం, తర్వాత మహారాష్ట్ర మూడవ స్థానం, నాలుగవ స్థానం మధ్యప్రదేశ్. ఇవి మనకి కనిపిస్తాయండి. తృణధాన్యాల ఉత్పత్తిలో రాజస్థాన్ ప్రథమ స్థానం, కానీ ఇది రాంగ్ ఆప్షన్. ఓకేనండి. అలాగే మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే శ్రీ అన్న అనే యాప్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటి అని అంటే పంట ఉత్పాదకత పెంచుకోవడానికి ఎలా చేయాలి, ఎటువంటివి చేస్తే మనకి పంట ఉత్పాదకత అనేది పెరుగుతుంది తృణధాన్యాలది అని చెప్పి దానికోసం ఆ యాప్ని తీసుకురావడం జరిగింది. ఏ యాప్ అండి? శ్రీ అన్న యాప్ అనమాట. గుర్తుపెట్టుకోండి, శ్రీ అన్న యాప్ దేనికి? తృణధాన్యాల్లో ఎలా ఉత్పత్తి చేయాలి, పంట ఉత్పాదకతని ఎలా పెంచుకోవాలి అని చెప్పి ఉద్దేశించిన పథకం యాప్ ఏది అని అంటే శ్రీ అన్న యాప్. ఓకేనండి, అది గుర్తుపెట్టుకోండి ఆ పాయింట్. అలాగే మనకి క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఏది? నీలి విప్లవం చేపలు, కరెక్టే అండి. పసుపు ఎపికల్చర్ టేన్ తేనెటీగల విప్లవం, కరెక్టేనండి. సెరికల్చర్ విప్లవం పట్టు పురుగులు ఏవైతే ఉన్నాయో పట్టు పురుగుల్ని పెంపకాన్ని మనం సెరికల్చర్ అని అంటాం. అలాగే వెండి విప్లవం గుడ్లు, గుడ్లకు సంబంధించింది వెండి విప్లవం. అలాగే ఎరుపు విప్లవం టమాటో, మాంసం కూడా ఎరుపు విప్లవం కనుక వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి ఆ పాయింట్. అలాగే ఆరెంజ్ విప్లవం నిమ్మ జాతులు, కరెక్టేనండి. నిమ్మకాయలు ఇవి కూడా మనకి ఆరెంజ్ విప్లవంకి వస్తుంది, పసుపు విప్లవంలోకి రాదు. పసుపు విప్లవం నూనె గింజలకు సంబంధించింది. పసుపు విప్లవం సరికాని జత ఏది అంటే లాస్ట్ ఇది సరికాని జత. ఓకేనండి, ఇవన్నీ సరైన జతలే, ఒకసారి గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. ఓకేనండి, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఇక్కడ భారతదేశ వ్యవసాయ అనుబంధ రంగాల్లో జీవీఏల్లో ఎంత శాతం వాటాను అందిస్తుందంటే పద్దెనిమిది పాయింట్ మూడు శాతం వాటా అందిస్తుంది. అవును, కరెక్టే అండి. దేని ప్రకారంగా అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ సర్వే ప్రకారంగా మనం ఇది అందించడం జరిగింది అండి. ఓకేనండి. అలాగే సగటు కమాతం, కమాతం పడాలండి, మాత్రం పడింది, సారీ అండి. భారతదేశంలో సగటు కమాతం ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది హెక్టార్లు భూమి అనేది ఉంది అనండి సగటు కమాతం. అదే ఆంధ్రప్రదేశ్ అయితే జీరో పాయింట్ నైన్ ఫోర్ ఉంటుంది అండి. మనకి ఆంధ్రప్రదేశ్లోనే తక్కువగా ఉంది. అలాగే ఓవరాల్గా చూసుకుంటే ఎస్టీల యొక్క కమాతం అనేది ఎక్కువగా ఉంటుంది. భారతదేశ సగటు కన్నా, ఆంధ్రప్రదేశ్ సగటు కన్నా, ఓవరాల్గా ఉండే సగటు కన్నా ఎస్టీల దగ్గరలో ఉండే సగటు అనేది, సగటు కమాతం అనేది ఎక్కువగా ఉంది అనండి. యాజ్ పర్ మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ భూ కమాతం సంబంధించిన వ్యవసాయ సెన్సస్ ప్రకారంగా ఇది మనం అందించడం జరిగింది అండి. ఇక్కడ మనకి ఎక్కువగా ఏ తెగలు, ఏ సన్నకారు రైతు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర అధిక శాతం భూమి ఉంది అన్నారండి. అవునండి, సుమారుగా ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఆరు శాతం వ్యవసాయ భూమి మనకి సన్నకారు రైతుల దగ్గర ఉంది అండి. సన్నకారు రైతులు అని అంటే రెండు పాయింట్ ఐదు ఎకరాల కన్నా తక్కువగా ఉండే వాళ్ళని సన్నకారు రైతులు అని అంటారు. వాళ్ళ దగ్గర మనకి ఉంది అనమాట ఎక్కువ భూమి. ఓకేనండి. నెక్స్ట్, మహిళల దినోత్సవం ఎప్పుడు అని అంటే అక్టోబర్ పదిహేను అండి. మన కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రకటించడం జరిగింది అక్టోబర్ పదిహేను రైతుల దినోత్సవం అని చెప్పి. మహిళా రైతుల దినోత్సవం నవంబర్ పదహారు కాదండి, నవంబర్ పదహారు ఎటువంటి ప్రాధాన్యత లేదు, అక్టోబర్ పదిహేను. ఓకేనండి, అది రాంగ్ స్టేట్మెంట్. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పరిశోధనలకు సంబంధించింది ఇచ్చారు మనకి, ఇవి మ్యాచింగ్స్లో ఇస్తుంటూ ఉంటారండి. అందుకు మనం దీని మీద క్వశ్చన్ కూడా చేయడం జరిగింది. మనకి కాఫీ పరిశోధన కేంద్రం ఎక్కడంటే చిక్కమంగళూరు. అవును కరెక్టే, కాఫీ పరిశోధన కేంద్రం చిక్కమంగళూరు. అరటి పరిశోధన కేంద్రం తిరుచినాపల్లి. అలానే Central Institute of Cotton Research Nagpur, ఇది కరెక్టేనండి. అలాగే National Tobacco Research Institute Mysore. మైసూర్లో మనకి సెరికల్చర్కి సంబంధించింది ఉంది కానీ మనకి టొబాకో రీసెర్చ్ అనేది లేదు. టొబాకో రీసెర్చ్ ఎక్కడ ఉంది అని అంటే ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో ఉంటుందండి. నేషనల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ మైసూర్లో ఉండదు. మైసూర్లో ఏముంటుంది? సెంట్రల్ సెరికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే National Dairy Development Board Anand ఉంటుంది గుజరాత్లో. వేరుశనగ పరిశోధనా సంస్థ ఏంటి అని అంటే జునాగఢ్. ఎక్కడండి? జునాగఢ్ గుజరాత్లో ఉంటుంది అనమాట. వేరుశనగ పరిశోధనా సంస్థ నాగ్పూర్. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. ఇక్కడ రాంగ్ స్టేట్మెంట్ ఏది? మైసూర్. మైసూర్ కాదు, రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ సరికాని అంశాన్ని గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. గేదెల సంఖ్య ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, కరెక్టేనండి, అది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. గొర్రెల సంఖ్య ఎక్కువగా ఉన్న రాష్ట్రం తెలంగాణ, తెలంగాణలోనే గొర్రెలు ఎక్కువగా ఉంటాయండి. ఆవులు ఎక్కువగా ఉండే రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అని ఇచ్చారు. ఉత్తరప్రదేశ్ కాదండి, ఆవులు ఎక్కువగా ఉండే రాష్ట్రం పశ్చిమ బెంగాల్. As per two thousand nineteen census ప్రకారంగా పశ్చిమ బెంగాల్ అండి, ఉత్తరప్రదేశ్ కాదు, గుర్తుపెట్టుకోండి. కోళ్ళ పరిశ్రమ ఎక్కువగా ఉండే రాష్ట్రం తమిళనాడు, కరెక్టేనండి, ఇది రాంగ్. అలాగే మనకి మొత్తం పశు సంపదకు సంబంధించింది ఎక్కువగా ఉండే రాష్ట్రం ఏదంటే పశ్చిమ బెంగాల్, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత మధ్యప్రదేశ్. ఇవి గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా పశు సంపద కోళ్ళు, మేకలు, పందులు అన్నీ కలిపిని పశు సంపద అని అంటాం. ఓవరాల్గా ఎంత ఎక్కడ ఎక్కువగా ఉందంటే పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా ఉంది, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత మధ్యప్రదేశ్. ఇవి గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్స్. ఓకేనండి. నెక్స్ట్, అలాగే క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. దేశంలో రొయ్యల ఉత్పత్తిలో ప్రథమ స్థానం ఆంధ్రప్రదేశ్ అనంట. రాష్ట్రంలో పట్టుపురుగుల ఉత్పత్తిలో అనంతపురం ప్రథమ స్థానం, రాష్ట్రంలో పొగాకు ఉత్పత్తిలో ప్రకాశం ప్రథమ స్థానం, సంగం డైరీ నెల్లూరులో ఉంది. నెల్లూరులో ఉందా అండి సంగం డైరీ? ఈ పై మూడు కరెక్టే కానీ సంగం డైరీ అనేది నెల్లూరులో లేదు, గుర్తుపెట్టుకోండి. సంగం డైరీ మనకి నెల్లూరులో లేదు అన్నమాట. ఓకేనండి, ఇది దీనికి సంబంధించిన అంశాలు అండి. ఓకేనండి, నెక్స్ట్ నెక్స్ట్ దానికి వెళ్తే మనకి ఏంటి అని అంటే పంటల సరికానిది, సరికానిదికి సంబంధించింది ఏంటి అని అంటే పంటల బీమా కోసం ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ పంటల బీమా పథకం తీసుకొచ్చింది. అవునండి, పంటల బీమా పథకం వైఎస్ఆర్ పంటల బీమా పథకం ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చింది అనండి. ఆంధ్రప్రదేశ్ ఉంది మనకి వైఎస్ఆర్ పంటల బీమా పథకం. దీన్నే వైఎస్ఆర్ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కూడా మనకి పేర్కొంటామండి. వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన అని కూడా అంటాము. ఎందుకంటే ఆ government, central government, state government కలిపి ఇది పథకాన్ని తీసుకురావడం జరిగింది. పలగ కలిపే మనకి అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కొంత ఆంధ్ర రాష్ట్రం అనేది మనకి భీమ్ రైతులకి బీమా కల్పించేటట్టుగా పంటల బీమాను కూడా అందిస్తుంది. అలాగే రెండు వందల కోట్లతో ప్రకృతి వైపరీత్యాలు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేసింది. అవునండి, రెండు వందల కోట్ల రూపాయలతో చేయడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ అగ్రి ల్యాబ్స్ అని చెప్పి తీసుకురావడం కూడా జరిగింది. ఏంటి, భూసారం, విత్తనాలు, ఎరువులు అన్నీ ఒకే చోట పరీక్షించుకోవడానికి వాళ్ళ సదుపాయం కల్పించడానికి కోసం రైతులకి వైఎస్ఆర్ అగ్రి ల్యాబ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్తును కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆక్వా రైతులకి రెండు రూపాయలు కాకుండా మనకి యూనిట్ ధర ఒక రూపాయి యాభై పైసలకే విద్యుత్తును అందించడం జరుగుతుంది. ఇలాంటి పథకాలన్నీ మనకు కనిపిస్తాయండి. ఓకేనండి. మనకి సంగం డైరీ ఎక్కడ ఉంది అని అంటే ఇందాక చెప్పుకున్నాం, కర్నూలు కా నెల్లూరు కాదు అండి, గుంటూరులో ఉంటుందండి. ఎక్కడండి? గుంటూరులో. ఓకేనండి. ఇలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కింద రైతుకు పెట్టుబడి మద్దతుగా తన వంతుగా రాష్ట్రం ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అందిస్తుంది. కాదు అండి, వైఎస్ఆర్ రైతు భరో రై రైతు భరోసా అలాగే పిఎం కిసాన్కి సంబంధించింది అనమాట. దాని ప్రకారంగా చూసుకుంటే మనకి ఎంత అంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలను అందించడం జరుగుతుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం తన వంతుగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. లాస్ట్ టైం మనకి ఎండోన్మెంట్ ఆఫీసర్ ఎగ్జామ్లో ప్రిలిమ్స్లో డైరెక్ట్గా క్వశ్చన్ అందించడం జరిగింది అండి. ఎండోన్మెంట్ ఆఫీసర్ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో మొన్న జరిగాయి కదండి, వాటిల్లో డైరెక్ట్గా రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ఎంత శాతం తన వంతుగా ఇస్తుంది అని చెప్పి ఇలా ఇచ్చారండి క్వశ్చన్. ఆరు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఆరు వేల ఐదు వందలు అని చెప్పి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మూడు వేలు, మూడు వేలు, మూడు సారీ రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు అందిస్తుంది అనమాట. మూడు మూడు కాలాలు పంట కాలాల్లో పెట్టుబడి సహాయంగా మనకి అందించడం జరుగుతుంది. పదమూడు వేల ఐదు వే ఐదు వందల రూపాయలని ఏటా రైతు భరోసా కింద అందించడం జరుగుతుంది. పెట్టుబడి మద్దతుగా అందించడం జరుగుతుంది. ఓవరాల్గా ఎంత? పదమూడు వేల ఐదు వందలు. అందరు రాష్ట్రం వాటా ఏడు వేల ఐదు వందలు, కేంద్రం వాటా ఆరు వేలు. ఓకేనండి, ఇది రాంగ్ స్టేట్మెంట్. ఓకేనండి, నెక్స్ట్ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఓకేనండి, గుడ్లు ఉత్పత్తిలో ఏపీ మొదటి స్థానం. అవునండి, గుడ్లు ఉత్పత్తిలో ఏపీ మొదటి స్థానం. కోళ్ళ ఉత్పత్తిలో ఏపీ రెండో స్థానం. కోళ్ళ, గొర్రెలు వీటి ఉత్పత్తిలో వీటి సంఖ్యలో మనకి కోళ్ళు రెండవ స్థానంలో ఉందండి. పాల ఉత్పత్తిలో నాలుగో స్థానం. కరెక్ట్ అండి, పాల ఉత్పత్తిలో. అలాగే మాంసం ఉత్పత్తిలో కూడా నాలుగో స్థానంలోనే కనిపిస్తుందండి. అలాగే మాంసం ఉత్పత్తి పెంచడం కోసం అమలు చేస్తున్న పథకం సునందిని అన్నారండి. సునందిని పథకం యాక్చువల్లీ మనకి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అనే పథకం ఉంటుంది. దాని కింద సునందిని అనే పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. దేనికోసం అంటే పాల దిగుబడుల్ని పెంచడం కోసం, పశు సంపదలో పెంచడం కోసం ఈ సునందిని పథకాన్ని తీసుకొచ్చారు. అంతేగాని మాంసం ఉత్పత్తికి కాదు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి, సునందిని పథకం పాల ఉత్పత్తి పెంచడం కోసం తీసుకురావడం జరిగింది, మాంసం ఉత్పత్తికి కాదు. ఓకేనండి, ఇది రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం కింద అమలు చేయడం జరుగుతుంది. ఓకేనండి, ఇది గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. ఇవి వీటికి సంబంధించిన అంశాలు. ఇంకా మరిన్ని అంశాలు అనేవి మనకి యాప్లో మనకి అందించడం జరిగింది అండి. టెస్ట్ సిరీస్ అందులో మనకి కొన్ని క్వశ్చన్స్ అనేవి మనం అందించడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ మీరు అతి తక్కువ ధరకే ఉంది అండి, ఒకసారి చూసి కొనుగోలు చేసుకోగలరు. వాటికి సంబంధించింది ఇవి వీటికి సంబంధించిన అంశాలు. మరిన్ని అంశాలతో నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you, thank you very much. Please like, share, subscribe Jyothirmayam study circle. మన యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you very much.